నాన్న వచ్చాడు, మనకేం భయం లేదు.
అన్నయ్య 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 వచ్చాడా? అన్నయ్య వచ్చాడా?
అన్న ఈ ఏరియా అన్న, ఇది ఏరియా పాత బస్ స్టాండ్ ఈ సర్కిల్ పేరు కృష్ణా స్వీటు అన్నపూర్ణ బొమ్మన, అన్నపూర్ణ బొమ్మన, అంబేద్కర్ బొమ్మనా. హలో అరే కృష్ణా స్వీట్స్ అన్నపూర్ణమ్మ బొమ్మనట.
అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అంబేద్కర్ బొమ్మనట. అవురా నువ్వు కొట్లాడదామంటివి, నేను చూసే
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇప్పుడు ఏమంటావు? మంచి ఒక అడ్రస్ చెప్పినాడు అంతే, ఆయన నాతో రాలే. ఇట్ట నుంచి కూడా రావచ్చా?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
అరే నువ్వు యాన్నావు, నేను రానులే, నువ్వే రా, నువ్వు ఏం చేస్తావు నేను కూడా ఇస్తాను, నువ్వు యాన్నావు చెప్పు ఫస్ట్.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
చిన్నమ్మ సర్కిల్ కాడ ఏం చేస్తున్నావు ఆడ? నేను పనుండి వచ్చిన ఆడికి. ఇక్కడ పాత బస్ స్టాండ్ హనుమంతుని బొమ్మ ఉందంట, ఇడికంట రా. అరే ఆడికైనా సిద్ధమేరా భయ్, ఆయన అడ్రస్ చెప్తున్నాడు, నాతో రాలే ఆయన. నాతో వచ్చింటే అప్పుడు నువ్వు సీరియస్ కానీ ఇంకా. సర్లేరా భయ్, నేను ఆ మంచి వచ్చినా ఏం చేస్తావు ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎర్రంగా వేసుకున్నాడు ఆ తాత. ఏమి ఇప్పుడు? ఆ మంచిగా ఇస్తున్నాడు, నువ్వు ఎట్ట కొడతావు నన్ను నేను చూస్తా, అడ్రస్ చెప్తాడు, ఇడికి రా. ఇస్తున్నాడు. మాట్లాడు.
హలో,
ఎవరు?
పాత బస్ స్టాండ్ అజంతా హోటల్ దగ్గర, పాత బస్ స్టాండ్ అజంతా హోటల్, పాత బస్ స్టాండ్ అజంతా హోటల్ దగ్గర.
ఎవరను?
రే పెద్ద. హలో, పెద్ద ఆయన మర్యాద ఇచ్చి మాట్లాడు, ఆయన అడ్రస్ చెప్తున్నాడు, అడ్రస్ ఆయన కనుక్కొని రా, నాకు చెప్పనికి రాకుంది.
హలో,
రాగి అనొద్దు.
ఎవరు?
ఆ తాత వేరే మనిషిలే, ఆయన అడ్రస్ చెప్తున్నాడు, రా అనొద్దు నువ్వు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే,
మంచి చెప్పనంటున్నాడు, అడ్రస్ చెప్పనంటున్నాడు.
ఎవరా మంచి?
తాత ఏమనండి, తాతని మాట్లాడుతున్నాడు. రా అరే మస మాట్లాడు.
హలో
హలో,
పాత బస్ స్టాండ్ అజంతా హోటల్ కదా బాబు?
ఎక్కడన్నా?
పాత బస్ స్టాండ్ అజంతా హోటల్, పాత బస్ స్టాండ్ అంబేద్కర్ బొమ్మ ముందరనే ఉంది హోటల్ అది.
ఏంది?
పాత బస్ స్టాండ్ అంబేద్కర్ బొమ్మ లేదా?
పాత బస్ స్టాండ్
అంబేద్కర్ బొమ్మ.
అమ్మాయినా?
అంబేద్కర్ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ.
ఏ అమ్మాయి?
నువ్వుగా పాత బస్ స్టాండ్ రా, అంతేగా. కొండ బుర్జు రా, కొండ బుర్జు రా, పాత బస్ స్టాండ్ కొండ బుర్జు. ఆ ముందే బుర్జు చూడు, ఆడికి రమ్మని చెప్పు. ఏ దారి పని.
ఆడా కొండారెడ్డి బ్రిడ్జ్ ఉందట, ఆడికి రా.
ఎంతమంది ఉన్నారు?
మేమిద్దరమే ఉన్నాం రా.
ఇద్దరు ఉన్నారా? అవునా?
రా, ఇంకా ఈరోజు లాస్ట్ అయిపోతుంది.
సార్ తెలుగు ఎంతమంది ఉన్నారు మీరు? ఇద్దరే ఉన్నారా?
ఇద్దరమే ఉన్నాం.
అవునా?
మీరెంతమంది వస్తున్నారు?
ఒక 5 మంది వస్తాము.
5 మంది అంటే ఇప్పుడు ఏం చేస్తారు వచ్చి? ఏం చేస్తారు వచ్చి?
లెవెల్ నుంచి ఎవరు వస్తారు ఇదంటే కదా.
అవురా, ఇప్పుడు ఆ తాత ఏమంది అడ్రస్ చెప్పినాడు అంతే. ఆ తాత ఏం లేదు, ఒక అడ్రస్ అనేది చెప్తున్నాడు అంతే ఆయన.
అడ్రస్ కూడా చెప్తున్నాడా? ఏం అడ్రస్ అంటే అర్థం కాలేదు నాకు.
ఏంది?
అర్థం కాలేదు నాకు.
ఆయన అడ్రస్ చెప్తున్నాడు అంతే. అడ్రస్ అడుగుతుంటే నేను ఒక్కనే వచ్చిన.
చూసుకుని వచ్చావా?
అరే ఆయనతో ఏం మాట్లాడతారా అవి? నాతో మాట్లాడకున్నాను.
ఏం కష్టం.
నాకేం అర్థమవుతలేదు.
సరే సర్లే, తొందర రాను, మాట్లాడతావా? మాట్లాడతా, తొందర.
బొమ్మ నాకు ఎక్కడ
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
మంచి దెంగేరా అంటున్నాడు
డీజే పాటలతో వలలో దిగజారి కొట్టుగట్టి డీజే పాటలతో.
ఎవరంటున్నాడు?
నిన్నే.
ఈ అమ్మకి ఫోన్.
సరే సర్లే, నువ్వు ఇక్కడికి రా. కొండరెడ్డి ఇదే కొండారెడ్డి విడిచి కాడికి రా.
అడబో నిలబడు.
సరే సరే.
ఉంటా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.